హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే టేకులపల్లి ఏరియాలో ఉన్నామండి. సో అటు పక్క చూడండి, ఒకసారి చూపిద్దాం, అటు చూపి. సో కొండలు కనబడుతున్నాయి కదా, టోటల్ కూడా ఇదంతా ఫారెస్ట్ ఏరియా. సో ఇటు భూములు కూడా చాలా బాగుంటాయి. సో చాలా అద్భుతంగా ఉంటాయి. పంట కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. మిర్చి తోట అయితే చాలా అద్భుతంగా వస్తుంది ఇటు పక్క. సో మన దగ్గర నుంచి విశ్వ తీసుకొచ్చి ఇక్కడ ఒక రైతు అయితే స్ప్రే చేయడం జరిగింది. మీకు ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాను. సో వీరన్న అని చెప్పేసి వాళ్ళ తండలోనే ఇంకొక పర్సన్ సతీష్ అనేటువంటి అబ్బాయి, సో ఆయన కూడా తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. సో ప్రజెంట్ ఆయన అవైలబుల్లో లేడు ఇక్కడ. సో ఆయన తోటలో మనం వచ్చి చూస్తున్నాము. సో చూడండి ఎంత క్లీన్ గ్రోత్ ఉందో చూడండి ఒకసారి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి గ్రోత్ అనేది. సో ఇయాల్టికి ఆయన స్ప్రే చేసి వచ్చేసి 5 డేస్ అయిందట. సో వాళ్ళు స్ప్రే చేసి దగ్గర దగ్గర ఇంతకుముందు చెప్పినటువంటి ఆ ఫీల్డ్లో వచ్చేసి 8 రోజులు దాటింది. ఇది వచ్చేసి 5వ రోజు రిజల్ట్. సో చూడండి ఎంత క్లీన్గా ఉందో, ఎంత అద్భుతంగా వస్తూ ఉందో. సో ఈ గ్రోత్ అనేది దగ్గర దగ్గర ఇంకా మనకు 10 డేస్ వరకు కంటిన్యూ ఉంటుంది. సో 5 డేసే అయింది, ఇంకా 10 డేస్ దగ్గర దగ్గర 12 to 15 days వరకు మనకు గ్రోత్ అనేది ఏమాత్రం తగ్గట్లేదండి. సో విశ్వ మందు వాడిన తర్వాత అద్భుతంగా ఉంది. పురుగు కావచ్చు, దోమ కావచ్చు, నల్లి కావచ్చు, అద్భుతంగా పోయి బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ అయితే విశ్వ మందుతోటి సాధ్యమవుతుందండి. సో ప్రజెంట్ కనుక మీకు మీ తోటలో ఎదుగుదల లేదు, ముడత బాగా ఉంది, ముడత పోవాలి, మంచి ఎదుగుదల కావాలి, 45 రోజుల నుంచి 60-65 రోజుల వరకు తోట ఉంది, మనకు ఎదుగుదల రావట్లేదు, వర్షాలు పడి గ్రోత్ అనేది అసలు స్ట్రక్ అయిపోయింది అని గనక మీరు అనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి విశ్వ మందుని కొట్టండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే తీసుకొని వస్తుంది. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందు. తోట చాలా మెత్తగా చూడండి ఎంత మెత్తగా ఉందో. సో చాలా బ్రహ్మాండంగా మెత్తగా తీసుకొని రావడం అయితే జరిగింది. వచ్చే గ్రోతింగ్ కూడా చూడండి ఎంత చిట్టాకుతోటి వస్తుందో. ఎటువంటి పల్లాకు టైప్లో మనకు వెడల్పుగా రాకుండా గ్రోత్ అనేది చాలా చిట్టాకుగా వస్తూ ఉంది, బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందండి విశ్వ అనేటువంటి మందు. ఎంత క్లీన్నెస్ అంటే అంత బ్రహ్మాండమైనటువంటి క్లీన్నెస్ పోతుంది, పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది. అదేవిధంగా క్లీన్ గ్రోత్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గ్రోత్ పైన ఏ విధంగా వస్తుందో అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ కూడా అలాగే రావడం అయితే జరుగుతుంది. ప్రతి రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్. ఇంతలా చెప్పే దేనికంటే గనక ఈ మందుని మీరు ఒక్కసారి వాడితే నేను చెప్తున్నాను, ప్రతి సంవత్సరం 40 నుంచి 50 రోజుల దశలో మీరే ఫోన్ చేసి మరి ఆర్డర్ పెట్టుకునేటువంటి మందు అండి. సో అద్భుతమైనటువంటి మందు, ప్రతి ఒక్క రైతు మాసలు వాడుకోదగ్గ మందు అండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి.